ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు 4 రోజుల పాటు కరీంనగర్ జిల్లా కేంద్రంలో రాష్ట్ర స్థాయి శిక్షణ తరగతులు నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నత విద్యను ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం చేస్తున్నది. ఇప్పటికీ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ యూనివర్సిటీలను ఈరోజు నిర్వీర్యం చేస్తున్నది. కేవలం యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ మాత్రం నియమించారు, కానీ ఈరోజు యూనివర్సిటీలో ఎక్కడ చేసిన సమస్యలు అక్కడనే ఉన్నాయి. కాబట్టి తక్షణమే ఈ రాష్ట్రంలో ఈరోజు యూనివర్సిటీలో ఉన్న సమస్యలను పరిష్కరించాలని, దాంతోపాటు ఈరోజు ప్రభుత్వ యూనివర్సిటీలో ఉన్న కోర్సులను ఈరోజు సెల్ఫ్ ఫైనాన్స్ చేసారు. సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సు మార్చడం వల్ల విద్యార్థులు ఈరోజు వేలాది రూపాయల ఫీజులు ఈరోజు ప్రభుత్వానికి చెల్లిస్తున్న పరిస్థితి ఉన్నది. తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సును రెగ్యులేట్ చేయాలి. దాంతోపాటు విద్యార్థులకు యూనివర్సిటీలో మౌలిక వసతులు కల్పించాలని, దాంతోపాటు ఇప్పటి వరకు కూడా professor, assistant professor, associate professor సంబంధించిన పోస్టులను ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు భర్తీ చేయలేదు. ఇలా పోస్టులు భర్తీ చేయకపోవడం వల్ల ఈరోజు యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులకు ఉన్నత విద్య ఏ విధంగా ఈరోజు అందుతుందని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. తక్షణమే ఈ రాష్ట్రంలో ఉన్న యూనివర్సిటీలను కాపాడాలి. యూనివర్సిటీ అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ప్రత్యేక బడ్జెట్ కేటాయించాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ఈ రాష్ట్రంలో విద్యారంగంలో అనేక సమస్యలతో నేడు విద్యార్థులు చదువుతున్నారు. ఇప్పటికే ప్రాథమిక విద్యలో ఈరోజు 11,000 పోస్టులను, డిఎస్సి పోస్టులను మేము ప్రకటిస్తామని చెప్పారు. కేవలం 5,000 పోస్టులు మాత్రమే ఈరోజు పరిమితమయ్యారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో ఈరోజు ఖాళీగా ఉన్న ఈరోజు టీచర్ పోస్టులను భర్తీ చేయాలని, దాంతోపాటు ఈరోజు గురుకులాల్లో, దాంతోపాటు జూనియర్ కళాశాలలో ఉన్న ఖాళీగా ఉన్న టీచర్ లెక్చరర్ పోస్టులను కూడా తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేయాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ఈ రాష్ట్రంలో సంక్షేమ వసతి గృహాలు ఈరోజు అరకొర వసతులతో ఈరోజు విద్యార్థులు అద్దె భవనాల్లో కొనసాగుతున్నారు. ఈరోజు గత ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరించిందో సంక్షేమ రంగం పైన నిర్లక్ష్యంగా, అదే తరహాలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. కాబట్టి తక్షణమే ఈ రాష్ట్రంలో సంక్షేమ రంగంను అభివృద్ధి చేయాలి. సంక్షేమ రంగంలో అద్దె భవనాల్లో కొనసాగుతున్న గురుకులాలకు, దాంతోపాటు సంక్షేమ కళాశాల హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈరోజు కోరడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో విద్యారంగ సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించకుంటే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.